లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. ఈ పాట ఎంతో ఫేమస్. ఈ పాట వినగానే మీకందరికీ ఏం గుర్తుకొస్తుంది? కర్ణాటకలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మహిళా శక్తి, అదే ఫ్రీ బస్సులు గుర్తుకొస్తున్నాయి కదా. నాకైతే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల, తెలంగాణలో కల్వకుంట్ల కవిత గుర్తుకొస్తున్నారు. ఏమిటో రెండు తెలుగు రాష్ట్రాల్లోని అగ్ర పార్టీలలో వాళ్ళ కుటుంబాల్లో ఆడపడుచులు తిరుగుబాటు చేశారు. మన ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ షర్మిల విషయానికి వస్తే వైఎస్ జగన్ షర్మిల మధ్య సీక్రెట్స్ ఏమీ లేవు, అంతా ఓపెన్గానే ఉంది. వైఎస్ షర్మిల కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది, నాకు వైసీపీలో సముచిత స్థానం ఇవ్వలేదు, నాకు విలువ ఇవ్వలేదు, నాకు ఆస్తులలో రావాల్సిన వాటా నాకు పంచలేదు అని, అందుకే నేను విభేదిస్తున్నట్టు తిరుగుబాటు చేసి బయటకు వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో కీగోరు పోయిస్తుంది. అన్నీ మనందరికీ బాగా తెలిసిన విషయాలే. వీళ్ళ ఆస్తుల పంపకాలు, కుటుంబ భేదాలు, రాజకీయ విభేదాలు రానున్న రోజుల్లో ఎటువంటి మలుపు తిరుగుతాయో ఇప్పుడే అయితే ఏం చెప్పలేం, వేచి చూద్దాం. ఇక కల్వకుంట కవిత విషయానికి వద్దాం. ఈ కల్వకుంట కుటుంబంలో ఏదో గండికోట రహస్యం జరుగుతూ ఉంది అని నాకు అనిపిస్తోంది. వాళ్ళ కుటుంబ భేదాలు, రాజకీయ విభేదాలు, ఆస్తి తగాదాల విషయంలో పబ్లిక్ కూడా ఒక క్లారిటీ రావడం లేదు. కానీ కవిత చెబుతున్న వర్షన్ ఏంటంటే, బీఆర్ఎస్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, వాటిని సరిదిద్దాలని ప్రయత్నించాను, ఆ క్రమంలో కొన్ని ప్రశ్నించాను, దీంతో నేనేదో తప్పు చేసినట్టు నా మీద లేనిపోని విషయాలు మా నాన్నకు చెప్పి నన్ను ఆయన నుంచి దూరం చేశారు, పార్టీ నుంచి సస్పెండ్ చేయించారు ఆ పార్టీలోని కొంతమంది పెద్ద నాయకులు అని చెప్పింది. ఆ పెద్ద నాయకులు ఎవరు అంటే హరీష్ రావు అని మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయాలు ఏంటి అంటే, మొదటగా కల్వకుంట్ల కవిత గారికి బీఆర్ఎస్లో లోటుపాట్లు ఉన్నాయి అని ఇన్ని సంవత్సరాలకు గాను తెలియగాలేదా?
ఉన్నట్టుండి ఇప్పుడే లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చాక ఇప్పుడు అవన్నీ కనపడుతున్నాయా అని. ఇక రెండవది, కూతురి మీద ఎవరు ఎన్ని చెప్పుడు మాటలు చెప్పినా, ఎంతటి వాళ్ళైనా సరే చెప్పుడు మాటలు చెప్పినా అవి విని కూతుర్ని కేసీఆర్ దూరం పెడతాడా, అసలు దూరం చేసుకోగలుగుతాడా? ఇవన్నీ అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. అందుకే అంటున్నాను, కల్వకుంట్ల కుటుంబంలో ఏదో గండికోట రహస్యం జరుగుతూ ఉంది అని. ఈ సందర్భంగా హరీష్ రావు గారికి గట్టిగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలు వీటన్నిటికీ ముఖ్య కారణం మీరే అని కవిత గారు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ఈ విషయం మీకు తెలుసు, ప్రపంచానికి మొత్తానికి తెలుసు. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, తండ్రి కూతురు, అన్న చెల్లెళ్ళు, వీళ్ళంతా వీళ్ళ కుటుంబం అంతా ఎప్పటికీ ఒకటే. కానీ మీరు మాత్రం ఏదో ఒక రోజు ఏకాకిగా మిగిలిపోక తప్పదు. నాకు బీఆర్ఎస్లో సముచిత స్థానం ఇస్తున్నారు, అచంచల గౌరవం ఇస్తున్నారు అంటే ఇవ్వాలి, మీకు ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు ఇవ్వాలి, వేరే ఆప్షన్ వాళ్ళకి లేదు. గత ఎన్నికల్లో ఈటల రాజేందర్ వంటి పెద్ద పెద్ద నాయకులు అందరినీ వదులుకున్నారు. ఏమైంది? ఎన్నికల్లో మొత్తం తారుమారైంది. అందుకని ఇప్పుడు మీ అవసరం వాళ్ళకు చాలా ముఖ్యం. మీరు బీఆర్ఎస్లో కింది కేడతో సహా మమేకమై కలిసి ముందుకెళ్తున్నారు. ఇది పార్టీకి ఎంతో ముఖ్యం, బలం కూడా. అందుకే వాళ్ళు నిన్ను వదులుకోరు. నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఎప్పటికైనా ఆ కుటుంబం వాళ్ళంతా ఒకటే, కానీ మీరు మాత్రం ఎప్పటికైనా ఒంటరే. కానీ ప్రస్తుతానికి మాత్రం మిమ్మల్ని వంటలో కరివేపాకులా వాడుకుంటున్నారు. అలా అని కేసీఆర్ని, కేటీఆర్ని, కవితని వీళ్ళని తప్పు పట్టాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది రాజకీయ చదరంగం, రాజకీయ రణరంగం. ఇక్కడ ఎవరి అవసరాలు వాళ్ళవి, ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి లబ్ధి వాళ్ళది. నా మటుకు నాకు ఏమనిపిస్తుంది అంటే, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, ఇది జరగాలని జరుగుతుంది అని లేదు, కేవలం నా ఒపీనియన్ మాత్రమే. ఒక అంచనా ప్రకారం నా అనాలిసిస్ ఏంటి అంటే, కల్వకుంట్ల కవిత గారు తొందరలో, అతి తొందరలో బీజేపీలోకి జంప్ అవబోతున్నారు.
ఇది ముందుగానే కల్వకుంట్ల కుటుంబం ఒక ప్లానింగ్గా కుటుంబంలో అన్నతో తగాదాలు, తండ్రికి దూరమైనట్టు, బీఆర్ఎస్లో ఎవరో ఆమె మీద తప్పుడు ప్రచారం చేసి ఆమెను పార్టీ నుంచి బయట పంపినట్టు, ఇవన్నీ ఒక స్కిట్ ప్రకారం వాళ్ళు చేసుకుంటూ ఆమె పార్టీ నుంచి బయటకు వచ్చి కొద్ది రోజులకు బీజేపీలోకి జాయిన్ అవ్వడానికి ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది అని నాకు అనిపిస్తోంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నేను ఈ విషయంగా అంత గట్టిగా ఇంత కాన్ఫిడెంట్గా చెబుతున్నాను అంటే దీనికి కారణం కల్వకుంట్ల కవిత గారు లిక్కర్ కుంభకోణంలో ఆ కేసు నుంచి బయటపడాలి అంటే ఆమెకు ఇదొక్కటే ఆప్షన్, ఇదొక్కటే మార్గం. కాబట్టి వాళ్ళు ఇది ఆలోచిస్తూ ఉంటారు అనేది నా అభిప్రాయం. చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో. అందరూ రిచ్ రాజకీయం అని అనుకుంటూ ఉంటారు. కాదు కాదు, ఇది రిచ్ రాజకీయం కాదు, రుచ్చు రాజకీయం అని ఎప్పటికప్పుడు నిరూపించడానికి ఆశ్చర్యకరమైన విషయాలతో, సంచలన విశ్లేషణతో, అద్భుత ఎనాలసిస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూ ఉంటాను. Mee Madhu.